Hi friends, student number one, Simhadri, Sye, Vikramarkudu, Chatrapathi, Magadheera, triple R ఇలా తెలుగులో అనేక హిట్ సినిమాల్లో నటించాడు చంద్రశేఖర్. అయితే chatrapathi Shekar గానే స్థిరపడిపోయారు. వెండి తెరపై క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఓ వెలుగు వెలిగిన ఇతడు బుల్లితెరపై సీరియల్స్ కూడా చేస్తున్నాడు. తాజాగా శేఖర్ ఓ ఇంటర్వ్యూలో అనేక ఆసక్తికర విషయాలను కూడా పంచుకున్నాడు. Chatrapathi Shekar మాట్లాడుతూ, నాకు చిన్నప్పటి నుంచే సినిమాలంటే ఇష్టం. దేవదాసు, కనకాల ఫిలిం ఇన్స్టిట్యూట్లో శిక్షణ కూడా తీసుకున్నాను. పెళ్ళయ్యాక ఇండస్ట్రీలో అడుగుపెట్టాను. మంచి గుర్తింపు కూడా వచ్చింది. ఒకానొక సమయంలో మా మధ్య గొడవలు కూడా వచ్చాయి. మా మధ్య ఓపిక నశించిపోయింది. రోజు కొట్లాడుకుని పరేషాన్ అయ్యే బదులు దూరంగా ఉంటే మంచిదనుకున్నాం. ఒకరి మనసు ఒకరు నొప్పించకుండా విడిపోతే బెటర్ అని ఫీల్ అయ్యాం. అయితే తప్పంతా నాదే. నేను బద్దకస్తుడిని, ఏదైనా చెప్తే వినను. వాళ్ళను వీళ్ళను కలువు, పని దొరికితే డబ్బులొస్తాయని ఆమె అనేది. నేనేమో బద్దకస్తుడిలా ప్రవర్తించేవాడిని. ఇలా మేము విడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. చేయి చాచి సాయం అడిగిన వారికి కాదనకుండా డబ్బులు ఇచ్చేవాడిని. వాళ్ళు తిరిగి ఇచ్చేవాళ్ళు కాదు. నేను కూడా ఫోన్ చేసి అడిగేవాడిని కాదు. Bigg Boss ఫేమ్ సీరియల్ నటి కీర్తి భట్ను నా కూతురులాగే చూసుకున్నాను. తనకు డబ్బు సాయం చేస్తే ఇంతవరకు ఇవ్వలేదని ఓ ఇంటర్వ్యూలో అన్నాను. అది చూసి కీర్తి నాకు ఫోన్ చేసింది. నా గురించి ఎందుకలా నెగిటివ్గా మాట్లాడారంది. చూస్తే అందులో నేనేమీ తప్పు మాట్లాడలేదు. ఆ తర్వాత కూడా ఒకటి రెండు సార్లు ఫోన్ చేసింది. కానీ నాకు ఇవ్వాల్సిన డబ్బు మాత్రం తిరిగి ఇవ్వలేదు. నేను కూడా అడగలేదు. మనసిచ్చి చూడు సీరియల్లో నేను సంపాదించిన దానికన్నా పోగొట్టుకుందే ఎక్కువ. అడిగిన వారికల్లా పనిచేశాను. బిగ్ బాస్ షోలో ఛాన్స్ వస్తే అసలు వెళ్ళను. ఒకవేళ వెళ్తే రెండు రోజుల్లో తిరిగి వచ్చేస్తానని శేఖర్ చెప్పుకొచ్చాడు. నీలా భవానీని పెళ్లి చేసుకున్నాడు. ఈమె కూడా సినిమాల్లో చిన్న పాత్రలు పోషించేది. ఈ దంపతులకు ఒక కుమారుడున్నాడు. కూతురు సంతానం మనస్పర్ధల వల్ల శేఖర్, భవానీ విడాకులు తీసుకుని వేర్వేరుగా జీవిస్తున్నారు. ప్రస్తుతం అతడి భార్య పిల్లలు అమెరికాలో ఉంటున్నారు. మనసిచ్చి చూడు సీరియల్లో కీర్తి భట్ తండ్రిగా నటించాడు శేఖర్. యాక్సిడెంట్లో అమ్మనాన్నని కోల్పోయిన కీర్తి ఈ సీరియల్ తర్వాత శేఖర్ను నాన్న అని పిలవడం మొదలుపెట్టింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.